ఓం నమో వెంకటేశాయ. యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం ఐదో శృతిలో ఈ మూడు స్థాయిలు వివరాలు, పన్నెండు స్థల స్థానాల తాలూకు పేర్లు మనం తెలుసుకుందాం అనమాట. ఐదు శృతి G స్కేల్ అని చెప్పి అంటాము ఇంగ్లీష్లో. ముందు మూడు స్థాయిలు ఐదంటే ఇక్కడ నుంచి షడ్జమ ప్రారంభమవుతుంది. ఇక్కడ నుంచి ఈ భాగాన్ని మధ్యమ స్థాయి అని చెప్పి అంటాము. ఇక్కడ నుంచి ఈ పై భాగాన్ని తారాస్థాయి, ఇక్కడ నుంచి ఈ భాగాన్ని మంద్రస్థాయి అని చెప్పి అంటాం అనమాట. ఇప్పుడు పన్నెండు స్వరస్థానాల పేర్లు: షడ్జమము, శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైతము, చతుశ్రుతి దైతము, కైసిక నిషాదము, కాకలి నిషాదము, హెచ్చు షడ్జము. స రీ వన్, రీ టూ, గా వన్, గా టూ, మా వన్, మా టూ, పా, దా వన్, దా టూ, నీ వన్, నీ టూ, హెచ్ షడ్జం అనమాట. అలా ఇంగ్లీష్లో పేర్లు అయితే G, G sharp, A, A sharp, B, C, C sharp, D, D sharp, E, F, F sharp, G. ఈ విధంగా మీరు ఈ పేర్లు ఐదు శృతిలో తెలుసుకొని ఐదు శృతిలో మీరు నేర్చుకోవాలనుకుంటే ఈ ప్రాథమిక సంవత్సరం అంతా కూడా చదవడం కాకుండా కంఠతా చేయాలి, అది ప్రధానం.